ఇప్పుడు వచ్చినందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. మరి సమయంలో దేవుడు మన జీవితంలో చేసిన ఘనమైన కార్యాన్ని బట్టి, ముఖ్యంగా ఈ పునరుద్ధాన దినాన్ని బట్టి మరి మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దీనికన్నా ముఖ్యంగా మనము ఈ సమయంలో కొన్ని ప్రాంతాలు ప్రపంచంలో ఆఫ్రికా దేశంలోని నైజీరియా అనే ఒక దేశం ఉంది. ఆ దేశంలో దాదాపుగా ఇప్పటి వరకు 1 లక్ష మంది దైవ బిడ్డలందరినీ కూడా మరి చంపివేయటం జరిగింది. అక్కడ క్రైస్తవ వ్యతిరేకులు మరి క్రీస్తును కలిగి ఉన్న వారి యొక్క జీవితాలను వాళ్ళు లైన్ చేసేస్తా ఉన్నారు. క్రైస్తవ బిడ్డల్ని చంపేస్తూ ఉన్నారు. మీరు ఆ విషయాలు యూట్యూబ్లో కానీ మిగిలిన వాటిలో చూడొచ్చు. మరి అక్కడ ఉన్న ఒక పాస్టర్ గారు రాత్రి ఆయన గట్టిగా కేకలు వేస్తూ, ఇదిగో మమ్మల్ని రక్షించండి, నేను అమెరికా ప్రెసిడెంట్ని అర్థిస్తూ ఉన్నాను, లేకపోతే ప్రపంచంలో ఉన్న గొప్ప దేశాలని చెప్తున్న అందరినీ కూడా నేను బ్రతిమలాడుతూ ఉన్నాను. కొన్ని లక్షల మంది క్రైస్తవ బిడ్డలు, విశ్వాసులు ఈ రోజున క్రీస్తు కొరకు వాళ్ళ ప్రాణాలను త్యాగం చేసేస్తా ఉన్నారు. అనేక మందిని చంపేస్తా ఉన్నారు. దాదాపుగా ఇప్పటి వరకు 1 లక్ష మందిని చంపేశారు. అంతేకాదు, దాదాపుగా కొన్ని వేల చర్చెస్ని నేలమట్టం చేసేసి క్రీస్తు వ్యతిరేకులు. మనం అనుకుంటాం ఈ రోజున ఉన్న శ్రమ ఈ రోజుది అనుకుంటున్నాం, కాదు. యేసు ప్రభు కాలము నుంచి కూడా సంఘము ఎడల సంఘ వ్యతిరేకులు సంఘాన్ని పాడు చేస్తూనే ఉన్నారు. అర్థమైందా? యేసు ప్రభు ఉన్నప్పటి నుంచి కూడా మనం అనుకుంటాం యూదులందరూ కూడా యేసు ప్రభువుకి వ్యతిరేకంగా లేచి ఆయన్ని నీతిమంతుడు అయిన యేసుక్రీస్తును చంపేశారు. అది తండ్రి చిత్తం. ఈ భూ సంబంధమైన మనుషులందరి కోసము ఒక నీతిమంతుడు, పాపము లేని వాడు, ఆయన బలియాగమైపోవాలి అనే దేవుని సంకల్పాన్ని బట్టి తండ్రి అయిన దేవుని ప్రణాళిక, రక్షణ ప్రణాళికలో భాగముగా యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి తనంతట తానే తండ్రి ఉద్దేశాన్ని బట్టి ప్రాణం పెట్టారు.
అర్థమైందా? ఆ రోజున కూడా దేవుని మీద, అంటే యేసు ప్రభువు మీద అనేక నేరములు మోపి ఆయన ఒక పాపిగా చిత్రీకరించి ఈ లోకంలో చంపేయాలనుకుని చాలా కపటమైన ప్లాన్లు చేశారు, ఆలోచనలు చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా క్రైస్తవ సంఘము అనేక కష్టాల చేత ఏమవుతుందో తెలుసా? అనేక ఇబ్బందులు పడుతూ ఉంది. ఈ రోజున మనం కడుపు నిండా తిని, కష్టం అంటే ఏంటో తెలియకుండా, కనీసం దేవుని మందిరానికి వచ్చి ఒక గంట సేపు ప్రార్థన చేయాలన్న ఆలోచన కూడా లేకుండా సరంబి వేసిన ఇళ్లలో, మంచి పునాదులతో వేయబడిన మన ఇళ్లలో కూర్చుని మనము చాలా సమృద్ధిగా బ్రతుకుతూ ఉన్నాం. ప్రభువుని మనము అనేక రకాలుగా ప్రశ్నిస్తున్నాం. దేవుడు నాకేం చేశాడు? నా జీవితంలో ఏం చేశాడు? ఏ దేవుడు దేవుడైతే నాకు ఈ ఆర్థికమైన ఇబ్బందులు నాకు ఎందుకు రావాలి? దేవుడు దేవుడైతే నాకు ఈ అనారోగ్య సమస్యలు ఎందుకు రావాలి? దేవుడు దేవుడైతే నాకు ఎందుకు ఈ కష్టాలు అని ఈ రోజున క్రీస్తుని లేకపోతే దేవుణ్ణి ప్రశ్నిస్తున్న వాళ్ళు ఈ రోజున గమనించాల్సిన ఒక విషయం ఏంటో తెలుసా? ఆఫ్రికా దేశంలో వాళ్ళ ప్రాణాలు రక్షించుకోవటానికి అవకాశం లేక పారిపోతా ఉన్నారు. ప్రాణాలు రక్షించుకోవటానికి క్రైస్తవ బిడ్డలు అటు పరిగెత్తుతా ఉంటే ఇటు పరిగెత్తుతా ఉంటే వాళ్ళు లాక్కొచ్చి రంపాలతో కోసేసి కత్తులతో దాడి చేసి లక్షల మందిని చంపేస్తా ఉన్నారు. వాళ్ళు ఏమనుకోవాలి క్రీస్తు కోసం? ఈ రోజున చిన్న చిన్న విషయాలకు మనం ప్రభువును ప్రశ్నించి కనీసం మన విశ్వాసాన్ని కూడా కాపాడుకోలేని అంత అభాగ్యులుగా బ్రతుకుతున్న మనం ఈ రోజున సంఘానికి అలాంటి హింస వస్తే తట్టుకోగలుగుతామా? క్రీస్తు కోసము నిలబడగలిగిన శక్తి మనలో ఉందా? యేసు ప్రభువుని చంపేసిన తర్వాత యూదులు వాళ్ళు ఏమైనా సంతోషంగా ఉన్నారా? లేరు. అందుకే ఆ రోజున అంటాడు పిలాతు అంటాడు, ఇదిగో నేను ఈ నీతిమంతుని విషయంలో నేను నిరపరాధిని అని చెప్పి చేతులు కడిగేసుకున్నారు. అర్థమైందా? పిలాతు ఏం చేస్తాడు? చేతులు కడిగేసుకుంటే అక్కడున్న ప్రజలేమన్నారు తెలుసా? ఆయన రక్తము మా మీదను మా పిల్లల మీదను సర్వకాలం ఉండును గాక అని చెప్పి వాళ్ళు ప్రతిజ్ఞ పూనుకున్నారు. అంటే యేసుప్రభు నీతిమంతుడి, యేసుప్రభు యొక్క రక్తము మా మీద మా బిడ్డల మీద ఉండును గాక అని చెప్పిన వాళ్ళు తర్వాత కాలంలో ఎంత కష్టాలు పడ్డారో తెలుసా? జర్మనీని పరిపాలన చేసిన హిట్లర్ అనేవాడు ఆ నియంత ఏం చేశాడు తెలుసా? యూదుల మీద తిరుగుబాటు చేసి దాదాపుగా ఏం చేశాడు తెలుసా? రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో దాదాపుగా 1939లో ప్రారంభమైంది రెండవ ప్రపంచ యుద్ధం.
రెండవ ప్రపంచ యుద్ధము 1939వ సంవత్సరం నుంచి 45వ సంవత్సరం వరకు జరిగితే ఇంచుమించుగా కుట్ర చేసి, అంటే 1935వ సంవత్సరం నుంచి కుట్ర చేసి హిట్లర్ ఏం చేశాడు తెలుసా? దాదాపు 60 లక్షల మంది యూదులను ఊచకోత కోసి చంపేశాడు. ఎంతమంది చెప్పండి? తెలుసా మీకు? చరిత్ర చదివితే ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, దాదాపుగా 1935వ సంవత్సరం నుండి ఆ యూదులు అనే వాళ్ళనే భూమి మీద లేకుండా చేయాలని ఆయన ప్రతిజ్ఞ చేసుకొని ఆయన ఒక తీర్మానం చేసుకొని దాదాపుగా 60 లక్షల మంది యూదులను చంపేశారు. అంటే ఆ నీతిమంతుని రక్తము పడి ఉన్న దేశము ఎంత శాపగ్రస్తమైనది. ఈ రోజున ఒక సేవకుడు చెప్తాడు, నా పిల్లవాడిని తీసుకెళ్లి నేను యొర్దాను నదిలో బాప్తిస్మం ఇచ్చాను, నా కుమారుడు చాలా గొప్ప అని చెప్పి. అంటే యేసు ప్రభు వారు బాప్తిస్మం పొందిన యొర్దాను నదిలో మనం బాప్తిస్మం తీసుకుంటే గొప్పవాళ్ళం అయిపోతామా చెప్పండి? ఈ రోజున యూదా దేశానికి వెళ్ళిపోయి ఆ ప్రాంతంలో ఉన్న అన్ని చూసి మేము చాలా పరిశుద్ధ దేశాన్ని, హోలీ ల్యాండ్ అంటారు దాన్ని, మేము పరిశుద్ధమైన దేశాన్ని చూసాము, పరిశుద్ధుడైన దేవుడు ఏర్పాటు చేసుకున్న దేశం కాదంటలేదు. కానీ నీతిమంతుడైన యేసు క్రీస్తు రక్తము నిలిచి ఉన్న ఆ ప్రదేశము ఎలా పరిశుద్ధమైన ప్రాంతం ఇది చెప్పండి? దాన్ని మనము విజిట్ చేస్తే సంవత్సరానికి ఒక్కసారి హోలీ ల్యాండ్ అని చెప్పబడిన ఆ యెరూషలేము దేశాన్ని మనం వెళ్ళి ఆ యాత్ర చేస్తే మోక్షం వచ్చేస్తుందా? వచ్చేస్తుందండి? రాదు. ఈ మూఢనమ్మకాలు ఇవన్నీ కూడా యేసుక్రీస్తు మన జీవితం ద్వారా, మన వ్యక్తిగత జీవితం ద్వారా ఘనపరచబడకుండా మనము ఎన్ని తీర్థయాత్రలు చేసినా సంవత్సరానికి ఒకసారి నేను